కోసం మేము సాధించుకోవడానికి చెప్పేసి ఈరోజు రోడ్డు మీదకి వచ్చాము. మీరందరూ మాకు సహకరించాలా? అన్ని డిపార్ట్మెంట్ మాకు మా యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు మాకు వెన్నంటి ఉండాలి. Water works and street lighting engineering contract కార్మికుల రాష్ట్ర కమిటీ తరఫున, నంద్యాల జిల్లా తరఫున కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం, గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు నిర్లక్ష్యం చేసింది. మళ్ళీ అప్పుడు సమ్మె చేస్తే ఇప్పుడున్న ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం ఆ రోజు మేము అధికారంలోకి వస్తేనే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పినారు. ఇప్పటికి సంవత్సరం రోజులైంది, కానీ ఇంతవరకు మున్సిపల్ కార్మికుల గురించి ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కార్మికులు, water works, electricity, computer operator ఇటువంటి వాళ్ళు ఎవరికి కూడా న్యాయం చేసిన పరిస్థితి లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సింటే పదహైదు వేలు మాత్రమే ఇస్తా ఉన్నారు. మరి అదే విధంగా ఈరోజు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి, అవి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. సంక్షేమ పథకాలు కూడా తక్కువ వేతనంతో పనిచేస్తున్నాము, వాళ్లకు సంక్షేమ పథకాలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలా. ఎందుకంటే ఇప్పటికే సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. స్థానిక మంత్రి గారికి సమ్మె నోటీస్ ఇచ్చినాం, మున్సిపల్ చైర్మన్ గారికి ఇచ్చినాం, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చినాం, అట్లే మున్సిపల్ కమిషనర్లు పోయిన కమిషనర్కి ఇచ్చినాం, కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులతో చర్చించాలి. కార్మికులకు న్యాయమైన కోరికలు అంటే ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలి, స్కిల్లు సెమీ స్కిల్లు పద్ధతిలో వాళ్ళకు వేతనాలు నిర్ణయించాలి. అంటే ప్రధానంగా సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులందరికీ వర్తింపజేయాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ నెల చివరిలో ఖచ్చితంగా సమ్మెలోకి పోయే పరిస్థితి వస్తుంది. మరి సమ్మె అంటూ జరిగితే దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సిన పరిస్థితి కూడా ఉంటుందని చెప్పేసి మేము సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. అట్లే నంద్యాల ప్రజానీకాన్ని కూడా కోరేది, మేము కడుపులో ఖాళీ ఈ రోజు రోడ్ల మీదకి వచ్చిన అవసరం వస్తే సమ్మె చేసే పరిస్థితి వస్తే అప్పుడు నంద్యాల పట్టణ ప్రజానీకం అందరూ కూడా మా కార్మికులకు, మున్సిపల్ కార్మికులందరికీ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా మేము మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
ఈ నెల ఇరవై తర్వాత మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి వెళ్తామని రాష్ట్ర మంత్రి నారాయణ గారికి విన్నవించడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో కార్మికులంతా ఇరవై రెండు రోజుల పాటు సమ్మె చేస్తే అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు టెంట్ల దగ్గరికి వచ్చి మీ సమస్యను మేము పరిష్కారం చేస్తాము, మీ కార్మికుల కుటుంబాల్లో వెలుగులు నింపుతాము, మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి వాళ్ళు హామీ తీసుకొని గెలిచిన సంవత్సరం కాలంలో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి చెప్తే నోరు మెదపడం లేదు. అంటే గెలిచ గెలవక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత పల పలకడం లేదంటే ఎంత దుర్మార్గమైనటువంటి రీతిలో తెలుగుదేశం పార్టీ అనుసరిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా కానీ ఇంజనీరింగ్ కార్మికులు కోరేటువంటి న్యాయమైనటువంటి సమస్యలు వాళ్ళను పర్మనెంట్ చేయండి. ఆప్కాస్ మీరు ఏదైతే రద్దు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారో ఓకే, దానికి మేము ఒప్పుకుంటాము. అయితే మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మా కుటుంబాల్లో వెలుగులు నింపండి. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు ముప్పై ఐదు సంవత్సరాలుగా నలభై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులు అరవై ఐదు సంవత్సరాలు దాటితే ఇంటికి వెళ్ళేటువంటి ఉంది, ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళేటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. కాబట్టి రిటైర్ అయినటువంటి వాళ్ళందరికీ కనీసం వాళ్ళ కుటుంబాలను మళ్ళీ వెలుగులను నింపేలా, వాళ్ళు రోడ్డును పడకుండా ఉండేలా పది లక్షల రూపాయలు వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబాలకు ఇరవై వేల రూపాయలు దహన సంస్కారాలకు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి, ఈ రకంగా జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కూడా ఇరవై ఒకటి వేల రూపాయలు వేతనాలు, అదేవిధంగా గ్రేడ్ల ప్రకారం చూసుకుంటే కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు వేతనాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వము ఈ న్యాయమైనటువంటి సమస్యను పరిష్కారం చేయాలా? లేని పక్షంలో ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి వెళ్తే ప్రజలకు నీళ్లు అందవు, అదేవిధంగా కరెంటు కూడా ఆఫ్ చేసేటువంటి పరిష్కార అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ప్రజలు ఇబ్బందులు పడితే ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యను వెంటనే ప్రభుత్వము పరిష్కారం చేయాలా, లేకపోతే ప్రజల నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురుతాయి ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి సిఐటియుగా ఈరోజు హెచ్చరి హెచ్చరించడం జరుగుతుంది.